అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ లాకెట్ మర్మం 6వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? త్యాగరాయ నగరం వెంకటనారాయణ రోడ్డు 272 నెంబరు ఇంటి గేటులోంచి కారు పోనిచ్చి ఆ ఇంటి ఆవరణలో ఆగాడు యుగంధర్. ఆ ఇంటి కాంపౌండ్లో అప్పటికే 2 పోలీస్ జీపులు, పోలీస్ మోటార్ సైకిళ్లు 4, తళతళ మెరుస్తున్న మోటారు కారులు 12 ఉన్నాయి. యుగంధరు, రాజు కారు దిగి లోపలికి వెళ్ళగానే ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు కనిపించాడు. హలో యుగంధర్, మీరు ఇలా వచ్చారేమిటి? వీళ్లలో ఎవరైనా మీ సహాయం కోరారా? అడిగాడు సోఫాల్లో కూర్చున్న పెద్ద మనుషులను చూపిస్తూ. లేదు అన్నాడు యుగంధర్. ఓహో, అయితే నాతో మాట్లాడటానికి వచ్చారా? సరోజకు స్పృహ వచ్చిందా? వచ్చింది. ఏమిటి గొడవ, ఏం జరిగింది? అడిగాడు యుగంధర్. స్వరాజ్యరావు వెనక్కి తిరిగి సోఫాలో కూర్చునున్న పెద్ద మనుషులను చూసి, ఈయన ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ అని చెప్పి యుగంధర్ వైపు తిరిగాడు. వీళ్ళంతా సినిమా ప్రొడ్యూసర్లు. వీరి చిత్రాల్లో స్వర్ణలత నటిస్తోంది. స్వర్ణలత ఆయన భార్య. ఆయన పేరు మధుసూదన్ రావు గారు అని పరిచయం చేశాడు. యుగంధర్ పేరు చెప్పగానే అందరూ ఒక్కసారిగా లేచి నిల్చున్నారు. కొందరు నమస్కారాలు పెట్టారు. కొందరు యుగంధర్ దగ్గరికి వెళ్ళి కరస్పర్శ చేశారు. 5 నిమిషాలు పట్టింది పరిచయ లాంఛనాలు ముగిసేందుకు. ఏం జరిగిందో చెప్పారు కాదు అన్నాడు యుగంధర్ ఇన్స్పెక్టర్ని చూసి. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు చెప్పబోయి ఆగి, మీరే చెప్పండి మధుసూదన్ రావు గారు అన్నాడు. మధుసూదన్ రావుకి 30 సంవత్సరాలుంటాయి. తెల్లగా పొడుగ్గా ఉన్నాడు. పల్సని జుట్టు, గుంట కళ్ళు, పొడుగు మొహం, రిమ్లెస్ కళ్లద్దాలు, సిల్క్ జుబ్బా, గ్లాస్కో పంచ, చేతికి బంగారం గొలుసు, రిస్టు వాచి, పచ్చరాళ్ల ఉంగరం, మెళ్ళో సన్నని బంగారు గొలుసు. మొహం బాగా పాలిపోయింది. కళ్ళ కింద నల్లగా ముడతలు పడ్డాయి. యుగంధర్ గారు, మద్రాసులో ఇటువంటి దుర్మార్గం ఎన్నడూ జరగలేదు. పోలీసులు మా ఇంటి చుట్టూ తిరగడం తప్ప ఇంతవరకు ఏం చేయలేదు. ఎంత డబ్బైనా సరే ఇస్తాను, దయచేసి మీరైనా అని అతను పూర్తిగా చెప్పకమునుపే తతిమా సినిమా ప్రొడ్యూసర్లందరూ ఒక్కసారిగా, అవునండి యుగంధర్ గారు, మీరు పూనుకోవాలి, మాకు లక్షలకు లక్షల నష్టం అవుతోంది, ఎంత ఫీజైనా ఇచ్చుకుంటాం అన్నారు. యుగంధర్ అందరి మొహాలు తేరిపారా చూశాడు. స్వర్ణలత భర్త ఎంత ఆదుర్దంగా ఉన్నాడో తతిమా వాళ్ళు కూడా అంత ఆదుర్దాగా ఉన్నారు. తమ చిత్రాలలో నటిస్తున్న స్వర్ణలతకు ఆపద కలిగితే తమకు నష్టం వస్తుందని వాళ్ళ చింత. ఆమె భర్తకి అదేవిధంగా ఆర్థిక సంబంధమైన చింతేనేమో అనుకున్నాడు యుగంధర్. ఆవేశపడకండి, ముందు ఏం జరిగిందో చెప్పండి అడిగాడు.
స్వర్ణ నిన్న రాత్రి 8 గంటలకల్లా డ్రీమ్ల్యాండ్ స్టూడియోకి వెళ్ళింది. డ్రీమ్ల్యాండ్ పిక్చర్స్ వారి స్వప్నసీమలో స్వర్ణ హీరోయిన్. రాత్రి 9 గంటలకు షూటింగ్ ప్రారంభమైంది. నేను ఆ స్టూడియోకి 10 గంటలకు వెళ్ళాను నా కారులో. ఒక అరగంట సెట్టు మీద ఉండి 10:30 గంటలకల్లా తిరిగి వచ్చేశాను. స్వర్ణ ప్లిమత్ కారు వాడుతోంది. డ్రైవర్ ఉన్నాడు. రాత్రి 2 గంటలకి స్వర్ణ పని అయిపోయింది. మిగతా వాళ్లతో షూటింగ్ ఇంకా జరుగుతోంది. స్వర్ణతో పాటు ఆమె కారు వరకు ప్రొడ్యూసర్ మృత్యుంజయుడు గారు వెళ్ళారట. ఆమె కారు ఎక్కి వెనక సీట్లో పడుకుందట. కారు స్టూడియో గేట్ దాటేంతవరకు మృత్యుంజయుడు గారు చూస్తూనే ఉన్నట్ట. అవునండి అన్నాడు మృత్యుంజయుడు. ఆయనకి 50 ఏళ్లుంటాయి, బట్టతల. తర్వాత అడిగాడు యుగంధర్. నేను పొద్దున 9 గంటలకు నిద్రలేచాను. స్వర్ణ వచ్చిందా అని దాసీదాన్ని అడిగాను. రాలేదని చెప్పింది. కాల్ షీట్ పెంచారేమో, షూటింగ్ ఇంకా సాగుతుందేమో అనుకుని స్టూడియోకు ఫోన్ చేశాను. తెల్లారగట్ట 6 గంటలకే షూటింగ్ అయిపోయిందని చెప్పారు స్టూడియోలో ఉన్న ఒక మనిషి. మృత్యుంజయుడు గారికి టెలిఫోన్ చేశాను. రాత్రి 2 గంటలకే స్వర్ణ ఇంటికి బయలుదేరిందని చెప్పారు. రాత్రి 2 గంటలకే స్టూడియో నుంచి బయలుదేరిన స్వర్ణ ఇంటికి ఎందుకు రాలేదా అని ఆశ్చర్యపోయాను. ఇద్దరు ముగ్గురు స్నేహితులకు టెలిఫోన్ చేశాను. వాళ్ళు తమ ఇళ్లకు రాలేదని చెప్పారు. ఎక్కడికైనా వెళ్ళిందేమో అని వస్తుందని కాచుకున్నాను. రాత్రి 2 గంటలకి స్టూడియో నుంచి బయలుదేరిన స్వర్ణలత పొద్దున 9 గంటలకు కూడా ఇంటికి రాకపోతే మీకు ఆదుర్దా పడలేదా? మీరు వెంటనే పోలీసులకి రిపోర్ట్ చేయలేదా అడిగాడు యుగంధర్. ఆదుర్దా పడ్డాను, కానీ వెంటనే పోలీసులకి రిపోర్ట్ చేయలేదు. మరో ప్రొడ్యూసర్ ఎవరైనా అర్జెంటుగా షూటింగ్కి పిలుచుకెళ్లారేమోనని అనుకున్నాను అని నీళ్లు నమిలాడు మధుసూదన్ రావు. భర్తకు చెప్పకుండా స్వర్ణలత రాత్రిళ్ళు ఇంటికి రాకుండా ఎక్కడికో వెళ్ళటం అలవాటనే విషయం యుగంధర్ గ్రహించి అతన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేక ఆ తర్వాత అడిగాడు. 11 గంటలకి డ్రీమ్ల్యాండ్ స్టూడియో నుంచి మా ఇంటికి టెలిఫోన్ చేశారట. నేను ఇంట్లో లేను. గ్రీన్ పిక్చర్స్ ఆఫీస్కి వెళ్ళాను. ఆ విషయం నా నౌకరు చెప్పేసరికి స్టూడియో వాళ్ళు అక్కడికి నాకు టెలిఫోన్ చేశారు. వెంటనే నన్ను స్టూడియోకి రమ్మన్నారు. వెళ్ళాను అని మధుసూదన్ రావు ఊపిరి తీసుకోవటానికి కాసేపు మాటలాపి మళ్ళీ ప్రారంభించాడు. స్టూడియో మేనేజర్ గదిలోకి వెళ్ళేసరికి ఆ గదిలో మా డ్రైవర్ లోకనాథం కనిపించాడు. వాణ్ణి చూడగానే స్వర్ణ స్టూడియోలోనే ఉందనుకున్నాను. కానీ మరుక్షణమే గుండె ఆగినంత పని అయిపోయింది. లోకనాథం చేతులకు కట్లు కట్టున్నాయి. కారు ప్రమాదం జరిగిందేమో, స్వర్ణలత ఏమైంది, ఆసుపత్రిలో ఉందా? ఆ అరక్షణంలో ఇలాంటి ప్రశ్నలు ఎన్నో నా మనస్సును కలిచివేశాయి. కానీ తీరా విచారిస్తే నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ ఘోరమే జరిగింది. స్టూడియో ఆవరణలో చాలా దూరంలో చెట్టు కింద కారు ఆపుకుని ముందు సీట్లో పడుకున్నట్ట లోకనాథం. అర్ధరాత్రి వేళ. టైం ఎంతయిందో అతనికి తెలియదట. ఎవరో తనను తట్టి నిద్రలేపి అమ్మగారు పిలుస్తున్నారు అన్నట్ట. నిద్రమత్తులో లేచి అతని వెనకే బయలుదేరాట లోకనాథం.
4 అడుగులు వేశాడో లేదో వెనక నుంచి తల మీద గట్టిగా దెబ్బ తగిలిందట. వెంటనే స్పృహ పోయిందట. అతనికి మళ్ళీ స్పృహ వచ్చేసరికి చేతులు కాళ్ళు బిగించి కట్టబడి నోట్లో గుడ్డలు కుక్కబడి చీకట్లో పడున్నాడట. కట్లు విప్పుకుందామన్నా అరుద్దామన్నా వీలు కాలేదు. అతను వేసుకున్న తెల్లని డ్రైవర్ యూనిఫామ్ కూడా ఒంటి మీద లేదట. పొద్దున్న 10 గంటలకి స్టూడియో ప్రాపర్టీ రూమ్ గుమస్తా ప్రాపర్టీ షెడ్లోకి వెళుతూ లోకనాథాన్ని చూసి కట్లు ఊడదీసి మేనేజర్ దగ్గరికి తీసుకెళ్ళాట. మేనేజర్ అంతా విని నాకు టెలిఫోన్ చేశాడు. నేను పోలీసులకు టెలిఫోన్ చేశాను అని ముగించాడు మధుసూదన్ రావు. అన్నట్టు ఆమె కారు ప్లిమత్ MYX 1389 Kodambakkam నుంచి సైదాపేటకు వెళ్లే రోడ్డు మీద నిర్మానుష్యమైన చోట కనిపించింది. అక్కడే ఇంకో కారు ఆగిందని టైరు గుర్తులను బట్టి తెలిసింది అన్నాడు స్వరాజ్యరావు. స్వర్ణలతను ఎవరో ఎత్తుకుపోయారు. చాలా జాగ్రత్తగా పథకం వేసి చేసిన పనిది. ఇలా మనుషుల్ని ఎత్తుకుపోవటం మన దేశంలో సామాన్యంగా జరగదు. ఎందుకు ఎత్తుకుపోయారో ఏం చేస్తారో అన్నాడు మధుసూదన్ రావు ఆదుర్దాతో. ఆమె ఒంటి మీద ఆమె నగలు కూడా లేవట. ఉన్నవి స్టూడియో వాళ్ల రోల్డ్ గోల్డ్ నగలేనట అన్నాడు స్వరాజ్యరావు. మీ దర్యాప్తు ప్రారంభించారా అడిగాడు యుగంధర్ స్వరాజ్యరావుని. కానీ సూచనలేం లేవు. తనను నిద్రలేపిన మనిషి ఎలా ఉంటాడో చెప్పలేకపోయాడు డ్రైవర్. ఫోర్డ్ కారులో ఆమెను తీసుకెళ్లారని తెలిస్తే మాత్రం ఏం ప్రయోజనం అని భుజాలు చరిచాడు స్వరాజ్యరావు. యుగంధర్ గారు, ఇవి చేతులు కావు కాళ్ళు. మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎంత కావలిస్తే అంత ఇస్తాను. మీరు పూనుకోవాలి, లేదా స్వర్ణలతను ప్రాణాలతో చూసే అవకాశం ఉండదు అన్నాడు రావు. అతనితో పాటు అక్కడున్న సినిమా ప్రొడ్యూసర్లు కూడా యుగంధర్ని వేడుకోవడం ప్రారంభించారు. యుగంధర్ మాత్రం ఏం చేయగలరు? మంత్రం వేసి మనిషిని మలిపిస్తారా ఏమిటి అన్నాడు స్వరాజ్యరావు. స్వప్నసీమ చిత్రంలో స్వర్ణలత హీరోయినా? అది జానపద చిత్రమా అడిగాడు యుగంధర్ రావుని. అవును. ఆభరణాలన్నీ స్టూడియో వాళ్ళు ఇచ్చినవేనా? ఆమె సొంత నగలేమైనా పెట్టుకుందా? లేదండి, అన్నీ మా కంపెనీయే అన్నాడు ఆ చిత్రం ప్రొడ్యూసర్. స్టూడియోకి వెళ్ళేటప్పుడు ఆమె పెట్టుకున్న నగలు ఏం చేసింది? అసలు ఏమీ పెట్టుకుని వెళ్ళలేదు, ఎప్పుడూ నగలు పెట్టుకుని స్టూడియోకి వెళ్ళదు అన్నాడు మధుసూదన్ రావు. అంటే ఇంట్లోనే అట్టిపెట్టి వెళ్తుందన్నమాట. ఇనపెట్టిలో పెడుతుందా? ఖరీదైనవి ఇనపెట్టిలో పెడుతుంది, తత్తిమావి బీరువాలో పెడుతుంది. నాకు ఒకసారి ఆమె బీరువా ఇనపపెట్టె ఆమె గది చూపిస్తారా? రండి రండి అని మధుసూదన్ రావు యుగంధర్ని పిలిచి మేడ మెట్ల వైపు తిరిగాడు. 4 మెట్లు ఎక్కారో లేదో హాల్లో టెలిఫోన్ గణగణ మోగింది. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు టెలిఫోన్ తీసి విని, మధుసూదన్ రావు గారు మీకోసం అని కేకేశాడు. పొద్దున్నుంచి ఒకటే టెలిఫోన్ పిలుపులు, స్వర్ణలత కనిపించట్లేదని అప్పుడే పాకిపోయింది. క్షణాల్లో వస్తానుండండి అని విసుగ్గా యుగంధర్తో చెప్పి మధుసూదన్ రావు కిందకు దిగాడు.
మెట్ల మీద నిల్చున్న యుగంధర్కి టెలిఫోన్ రిసీవర్ తీసుకున్న మధుసూదన్ రావు కనిపిస్తూనే ఉన్నాడు. హలో అంటూ 5 నిమిషాల సేపు మధుసూదన్ రావు అవతల మనిషి మాటలు విని టెలిఫోన్ పెట్టేశాడు. దాదాపు 2 నిమిషాలు మౌనంగా ఉండి తర్వాత నిట్టూర్చి, స్వర్ణ ఫోన్ చేసింది బెంగళూరు నుంచి, సాయంత్రం రేపో తిరిగి వస్తుంది, ఏం జరిగింది వచ్చాక చెప్తానంది. తనకేమీ ప్రమాదం జరగలేదని, కంగారు పడద్దని, గొడవ చేయొద్దని, పోలీసులకి రిపోర్ట్ ఇచ్చుంటే ఉపసంహరించుకోమని చెప్పింది అన్నాడు. అతను ఆ మాటలు అనగానే అందరూ ఒక్కసారిగా నిట్టూర్చారు. Thank God అన్నారు కొందరు. అందరికన్నా ఎక్కువ సంతోషించాడు స్వరాజ్యరావు. యుగంధర్ మేడ మెట్ల మీద నుంచి కిందకు దిగలేదు, అక్కడే నిల్చున్నాడు. రండి యుగంధర్ గారు, ఇక అవసరం లేదు, మీకు చాలా thanks అన్నాడు మధుసూదన్ రావు. ఏమిటి అవసరం లేదు అడిగాడు యుగంధర్. మధుసూదన్ రావు కాస్త చికాగ్గా మీ దర్యాప్తు అన్నాడు. ఎందువల్ల? క్షేమంగా ఉన్నానని స్వర్ణలత ఫోన్ చేసింది. ఎక్కడి నుంచి? బెంగళూరు నుంచి. ఆమె స్వయంగా మీతో మాట్లాడిందా? అవును. ఇన్స్పెక్టర్, ముందు టెలిఫోన్ తీసుకుంది మీరేగా, ఆపరేటర్ ట్రంక్ కాల్ అని చెప్పిందా అడిగాడు యుగంధర్. లేదు, మీరంటే జ్ఞాపకం వచ్చింది, చెప్పలేదు. మధుసూదన్ రావు గారు, మీరు అబద్ధం చెప్తున్నారు, మీకు టెలిఫోన్ చేసింది స్వర్ణలత కాదు అన్నాడు యుగంధర్ గంభీరంగా. మధుసూదన్ రావు మొహం పాలిపోయింది. స్వర్ణలతతోనే మాట్లాడాను, ఈ ఊరు నుంచే ఫోన్ చేసి బెంగళూరు నుంచి ఫోన్ చేస్తున్నానని చెప్పిందేమో, వచ్చాక కనుక్కుంటాను అన్నాడు. యుగంధర్ నవ్వుతూ, నమ్మేటట్టు అబద్ధాలు చెప్పటం మీకు చేత కాదు, మీకు ఫోన్ చేసింది మగతను, స్వర్ణలతను ఎత్తుకుపోయిన మనిషి తనేనని చెప్పాడు. స్వర్ణలత ఇనపెట్టెలో కానీ బీరువాలో కానీ బంగారపు లాకెట్ ఒకటి ఉంటుందని, ఆ లాకెట్ తెచ్చి తనకు పలానా చోట అందజేయమని, పోలీసులకి చెప్పొద్దని, ఆ లాకెట్ అందజేస్తే స్వర్ణలతను సురక్షితంగా మీకు అప్పచెప్తానని, లేనట్టయితే ఆమె చంపేస్తానని బెదిరించాడు. అవునా? మధుసూదన్ రావు ఆశ్చర్యంతో యుగంధర్ని చూశాడు. కాదు, మీరు ఊహించింది తప్పు, స్వర్ణలతే అన్నాడు. మిస్టర్ మధుసూదన్ రావు, మీకు టెలిఫోన్ చేసిన మనిషి హంతకుడు. ఇప్పటికే నాకు తెలిసినంతవరకు ఇద్దరిని హత్య చేశాడు. అతనికి మీరు ఆ లాకెట్ ఇచ్చిన మరుక్షణం స్వర్ణలతం ప్రాణం తీసేస్తాడు. ఆమెను ప్రాణాలతో ఉంచడు, ఆమెను వదలడు. వదిలితే తనను చూసింది గనక గుర్తుపట్టి పోలీసులకు పట్టించే అవకాశం ఉంటుందనే భయం ఉంటుంది. లాకెట్ అతని చేతికి అందిన వెంటనే మిమ్మల్ని చంపేస్తాడు. కనుక మీరు అబద్ధాలు ఆడకండి. ఒంటిగా మీరు ఈ పని నిర్వహించలేరు. మనమంతా సంప్రదించుకుని స్వర్ణలతకు ఏ ఆపద రాని మార్గం ఆలోచించి చేద్దాం అన్నాడు యుగంధర్. ఇక మధుసూదన్ రావు 2 నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు. క్షమించండి యుగంధర్, మీరు చెప్పేది నాకు అర్థం కావట్లా. లాకెట్ ఏమిటి? స్వర్ణకు అసలు లాకెట్టే లేదు అన్నాడు. సరే, మీరు మొండిగా ఉంటే నేనేం చేయగలను? పోనీ ఆమె బీరువా ఇనపెట్టె వెతికి అందులో లాకెట్టుంటే దాన్ని 24 గంటల్లోపు నాకు ఇవ్వటానికి మీకు అభ్యంతరం ఏమైనా ఉందా అని అడిగాడు యుగంధర్.
మధుసూదన్ రావు మొహం మారిపోయింది. వీల్లేదు. స్వర్ణ బీరువా వెతకటం ఏమిటి? వెతికితే స్వర్ణ ఊరుకోదు. యుగంధర్ గారు, మీ జోక్యం అనవసరం. ఇన్స్పెక్టర్, నేను కంప్లైంట్ ఉపసంహరించుకుంటున్నాను, మీరు వెళ్ళొచ్చు అన్నాడు కోపంగా. యుగంధర్ నవ్వాడు. పోలీసు వాళ్ళు వెళ్ళిపోవచ్చు, కానీ నా విషయం అలా కాదు మిస్టర్. ఈ క్షణం నుంచి నేను నా అసిస్టెంట్ మీ వెంట నీడలా ఉంటాం. మీరింట్లోంచి కదిలితే మీ వెంట వస్తాం అని యుగంధర్ మెట్లు దిగాడు. యుగంధర్ గారు, మీకు ఆ హక్కు లేదు, నన్ను వెంబడించడానికి వీల్లేదు. యుగంధర్ నవ్వి, హక్కులతో నాకు నిమిత్తం లేదు అన్నాడు. మధుసూదన్ రావు కళ్ళు అప్పగించి చూడటం తప్ప ఏమీ చేయలేకపోయాడు. యుగంధర్ని మింగేయాలి అన్న కోపం దిగమింగడం తప్ప ఇంకేమీ చేయలేకపోయాడు. ఇక స్వర్ణలత కళ్ళు తెరిచింది. తల బద్దలైపోతోంది. కళ్ళలో సూదులు గుచ్చుతున్నట్టుగా ఉంది. ఒక నిమిషం పాటు ఆమె మనసులోకి ఏ ఆలోచన రాలేదు. తనెక్కడున్నది తెలియలేదు. పైన దోలానికి వేలాడుతున్న ఎలక్ట్రిక్ దీపం కాంతి చూడలేక కళ్ళు మూసుకుంది. కాసేపు అలాగే కళ్ళు మూసుకుని పడుకుని ఆలోచించింది. జరిగిందంతా చప్పున జ్ఞాపకం వచ్చింది. జ్ఞాపకం రాగానే ఆమె ఒళ్ళంతా ఒక్కసారిగా వణికిపోయింది. చెమటలు పోశాయి. భయంతో కళ్ళు తెరిచి చూసింది. అది ఒక చిన్న గది. ఒక ఇనప మంచం మీద పడుకుంది తను. ఆ గదికి కిటికీలు లేవు. బాగా పైన ఒక వెంటిలేటర్ మాత్రం ఉంది. తను పడుకున్న మంచం తప్ప గదిలో మరే వస్తువు లేదు. స్వర్ణలత తలుపు వైపు చూసింది. తలుపు మూసుంది. గడియ పెట్టలేదేమో. వెళ్ళి తలుపు తీస్తే ధైర్యం చాలలేదు. తన నోటిని నొక్కిన మనిషి జ్ఞాపకం వచ్చి ఆమె గుండె ఆగిపోయినట్టయింది. తనని ఈ గదిలోకి తెచ్చి ఎంతసేపు అయింది? తనకు స్పృహ తప్ప ఎంతసేపు అయింది? అదే రాత్రా, మర్నాటి రాత్రా? తనెక్కడుంది? చేతి గడియారం చూసుకుంది. 9 గంటలయింది. మర్నాటి రాత్రి అన్నమాట. క్రితం రాత్రి షూటింగ్ అయ్యేటప్పటికి 2 గంటలయింది. తను ప్రొడ్యూసర్ ఫ్లోర్ నుంచి బయటకు వచ్చారు. అంత క్రితం రాత్రి కూడా షూటింగ్కి వెళ్ళటం వల్ల బాగా అలసిపోయి నిద్రమత్తులో ఉంది తను. ప్రొడ్యూసర్ కారు వరకు వచ్చాడు. ఆయనే కారు తలుపు తీశాడు. తను కారెక్కి కారులో ఉన్న మక్మల్ దిండు దగ్గరకు లాక్కొని సీటు మీద వాలిపోయింది. మర్నాడు షూటింగ్ గురించి ప్రొడ్యూసర్ ఏదో చెప్తున్నాడు. తన కళ్ళు మూతలు పడుతున్నాయి. ప్రొడ్యూసర్ మాటలు తను వినిపించుకోలేదు. ఇక బయలుదేరతాను అని ప్రొడ్యూసర్తో చెప్పి డ్రైవర్తో పోనీ అంది. కారు కదిలింది. స్టూడియో గేట్ దాటేలోపే తను నిద్రపోయింది. కారు ఒక టర్నింగ్లో చాలా స్పీడ్గా తిరిగింది. చటుక్కున త్రుళ్ళిపడి లేచింది తను. ఏయ్, ఎందుకంత స్పీడ్గా తోలుతావు అని డ్రైవర్ని గదమాయించింది. అయినా డ్రైవర్ స్పీడ్ తగ్గించలేదు. నీకే చెప్పేది అని లేచి కూర్చుంది. అది స్టూడియో నుంచి తన ఇంటికి వెళ్ళే దారి కాదు. ఆర్కాట్ రోడ్డు మీద అర్ధరాత్రి కూడా టీ షాపులు తెరిచుంటాయి. తన కారు వెళుతున్నది నిర్మానుష్యమైన రోడ్డు మీద. ఎక్కడా ఇళ్ళు లేవు. ఎటు వెళ్తున్నావు అన్నది కంగారుగా. ఆ డ్రైవర్ తన డ్రైవర్ కాడనే అనుమానం అప్పటికి ఆమె కలగలేదు. వేరే దగ్గర దారి కనుక్కుని అటు వెళ్తున్నాడేమో అనుకుంది.
డ్రైవర్ తెల్లని యూనిఫామ్ టోపీ కనిపిస్తూనే ఉన్నాయి. అతను జవాబు చెప్పలేదు. నిన్నే లోకనాథం, నిన్నే అని అరిచింది. కానీ డ్రైవర్ మాట్లాడలేదు. తాగాడేమో అనే అనుమానం కలిగింది. ముందు కొంగింది. అప్పుడు చూసింది అతని ముఖం. అతను తన డ్రైవర్ లోకనాథం కాడు. గుండె ఆగిపోయినంత పనైంది. ఆ నిద్రమత్తులో మరెవరి కారైనా ఎక్కానేమో అనుకుని ఒకసారి కారు లోపల చూసింది. తన కారే. ఎవరతను? ఎక్కడికి తీసుకుపోతున్నాడు? ఏడాది క్రితం కొడంబాకం రైలు గేటు దగ్గర తను అర్ధరాత్రి షూటింగ్ నుంచి వస్తుండగా కొందరు రౌడీలు తన కారు ఆపి తనను అల్లరి చేశారు. సమయానికి మొగ ఎక్స్ట్రాలను తీసుకెళ్తున్న కంపెనీ వ్యాన్ అటు రానట్టయితే ఆ రోజు రాత్రి తన గతి ఏమయ్యేదో ఆ సంఘటన జ్ఞాపకం వచ్చింది. సినిమాలలో తనను చూసి ఆనందించి ఊరుకోరు, తనను పొందాలని ఇటువంటి అఘాయిత్యాలు చేస్తారు. స్వర్ణలత కొంచెం ధైర్యం వచ్చింది. తన అందాన్ని చూసి తనను కోరే వాళ్లతో వాళ్ళు ఎంత దుర్మార్గులైనా తను నెగ్గుకు రాగలదు. ఎవరు నువ్వు? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అడిగింది ముందు కొంగి అతని మొహాన్ని చూడటానికి ప్రయత్నిస్తూ. అతని మొహం కనపడకుండా కొంచెం పక్కకు తిరిగాడు. ఒక చెయ్యి స్టీరింగ్ వీల్ మీద ఉంచి రెండో చేతిలో ఏదో పట్టుకుని ఆమె తల మీద బలంగా కొట్టాడు. అతని చెయ్యి తన తల మీదకి రావటం చూసి తల తిప్పింది. కానీ దెబ్బ సరిగా నడి నెత్తి మీద తగిలింది. అంతే, తర్వాత తనకేమీ జ్ఞాపకం లేదు. మళ్ళీ ఇప్పుడు 19 గంటల తర్వాత తెలివి వచ్చింది. ఎవరు, ఎక్కడికి, ఎందుకు తీసుకొచ్చారు తనని? చటక్కున దృష్టి తన దేహం మీదకి తిప్పి తనను తాను చూసుకుంది. స్వర్ణలత మొహంలో నెత్తురు చుక్కలేదు. తను స్టూడియో నుంచి బయలుదేరినప్పుడు బ్రోకేడ్ జాకెట్ తొడుక్కొనుంది. ఆ జాకెట్ తన ఒంటి మీద లేదు. ఇప్పుడు లేసు బాడీ మాత్రం ఉంది. తను కట్టుకున్న టిష్యూ చీర కూడా లేదు, పావడా మాత్రం ఉంది. స్వర్ణలతకి ఏదో అనుమానం కలిగింది. తనకు స్పృహ లేనప్పుడు తనకేమైనా అపచారం జరిగిందా ఏమో, ఎలా తెలుసుకోవటం? పోనీ ఇకనైనా వదిలేస్తాడా? తలుపు చప్పుడైంది. బయట గడియ తీస్తున్న చప్పుడు వినపడింది. ఎవరో వస్తున్నారు. ఏం చేస్తారు? తెలివి లేనప్పుడు తను ఏం చేయలేకపోయింది. ఇప్పుడు అతను ఏదైనా అఘాయిత్యం చేస్తే ఎలా భరించగలదు? తనను రక్షించుకునేందుకు ఏదైనా వస్తువు కనపడుతుందేమో చూసింది. ఆ గదిలో ఏ వస్తువు లేదు. పక్క మీద ఉండటం మంచిది కాదనుకుని చటక్కన లేచింది. గదిలో ఒక మూలకు వెళ్ళి నిల్చుంది. తలుపు తెరుచుకుంది. ఆమె కళ్ళు అప్పగించి చూసింది తలుపు వైపు. ఓ మనిషి గదిలోకి వచ్చాడు. అతన్ని చూడగానే ఆమె ప్రాణాలు ఎగిరిపోయాయి. కెవ్వున కేక వేద్దామనుకుంది. అరవబోయింది. కానీ భయం వల్ల గొంతు పెగల్లేదు. ఒక చిన్న మూలుగు మాత్రం మూలిగింది. గజగజ వణికిపోయింది. అతను ఆజానుబాహువు, తెల్లని ప్యాంటు, ప్యాంటు లోపలికి తెల్లని షర్టు వేసుకున్నాడు. మొహం మాత్రం కనిపించడం లేదు. జుట్టు కూడా కనిపించలేదు. తలకి నల్లని గుడ్డ చుట్టుకున్నాడు. కళ్ళ దగ్గర కంతలున్నాయి. భయంతో గోడకు అతుక్కుపోయింది స్వర్ణలత. అతను మంచం వైపు చూశాడు. గది అన్ని మూలల చూపులు వెదజల్లాడు. గోడ కంటుకుపోయి నిల్చున్న స్వర్ణలతను చూసి తల ఊపి తలుపు లోపల గడియ పెట్టాడు. ఒక నిమిషం పాటు అటువైపు చూశాడు మాట్లాడకుండా. ఎందుకు లేచావు? వెళ్ళి మంచం మీద పడుకో అన్నాడు బొంగురు గొంతుతో.
ఆమె నోట్లోంచి మాట రాలేదు. పడుకోనని తల తిప్పింది. అతను 2 అడుగులు ముందుకేసి మంచం దగ్గర ఆగాడు. ఇలా వచ్చి మంచం మీద కూర్చో అన్నాడు. అతను మనిషే అన్న విషయం మనసులోకి బాగా ఇంకాక ఆమెకు ధైర్యం వచ్చింది. అతనికి కావాల్సింది తను గ్రహించాననుకున్న తర్వాత ఆమెకు బాగా ధైర్యం కలిగింది. ఇటువంటి ఉన్మాదులను ఎంతోమందిని చూసింది తన సినిమా ఫీల్డ్లోకి వచ్చాక. మేకప్ గదులలో, ప్రొడక్షన్ ఆఫీసుల్లో, కార్లలో ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఛీ, అవతలకెళ్ళు దుర్మార్గుడా, తెలివి లేనప్పుడు ఛ, నువ్వు ఒక మగాడివేనా, సిగ్గులేదు అంది. ఆమె ఆ మాటలన్న తర్వాత క్షణంసేపు అతను నివ్వెరపోయి ఆమెను చూశాడు. తర్వాత ఆమె ఏమంటుందో అర్థమైంది. విరగబడి నవ్వాడు. 5 నిమిషాల సేపు ఆగకుండా నవ్వాడు. నవ్వుతూనే మంచం మీద కూర్చున్నాడు. అతను ఎందుకు నవ్వుతున్నాడో ఆమెకు అర్థం కాల. అతను తన మీద కురికినా తనను మంచి చేసుకోవడానికి ప్రయత్నించినా అర్థమయ్యేది. అటువంటి సినిమాలు, అటువంటి సన్నివేశాలు తను సినిమాల్లో నటించింది. ఏం చేయాలో కూడా తెలుసు, కానీ నవ్వుతున్నాడు. ఎందుకు? అదండి మరి అతను ఆ నవ్వు ఎందుకు నవ్వుతున్నాడో ఈ అమ్మాయి తర్వాత ఈ అమ్మాయి పరిస్థితి ఏమిటో మనం రేపు విందాం. Thank you.